భావిత్రాల భవిష్యత్తు భావిస్తున్నారంటే మానకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేయారని నెలూరు జిల్లా నూతన ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు సూర్యపోగు ఉదయ కృష్ణమాదిగా రాపూర్ మండల పరిషత్ కాలనీ నిన్నందుకు సమావేశం సమావేశ మానశ్రీ మనా కృషమాది గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటంలో ఎస్సీ రిజర్వేషన్ లక్ష్య సాధనకై నిరంతరం శ్రమిస్తున్న కృషమాధికారి నాయకత్వంలో అంతిమ దశకి ఎస్సీ వర్గీ కింద చేరిందని మేము భావిస్తున్నాం దాంట్లో భాగంగా కృష్ణమాధికారి నాయకత్వంలో లక్షలాది మంది చదువుకున్న యువకులు యువతరానికి భవిష్యత్తు రాబోతుంది అనేది ఒక విషయాన్ని తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో అలు అలుపరిగిన విషయాలన్నీ జాతికి అంకితం చేస్తూ సమాజానికి కూడా మేలు చేసే విధాలుగా కృష్ణమాధికారి నాయకత్వం పనిచేసింది దాంట్లో కీలకమైన అంశం ఏంటంటే ఆరోగ్యశ్రీ కానీ ఐదు కేజీలు బియ్యం గానీ వితంతలో మించిన గాని ఇకలాంగులు పిలిచిన కానీ ఇవన్నీ కృష్ణమాధికారి పోరాటం వల్లే సమాజానికి ఇవన్నీ వచ్చినాయి అనేది ఘంటాబద్ధంగా తెలియజేస్తున్నాం దాంట్లో భాగంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపన కృష్ణమాధికారి నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ జరగబోతుంది సమాజంలో ఉండే విద్యార్థులు మాది విద్యార్థులు యువకులు ప్రతి ఒక్కరూ చదువుకున్న ప్రతి ఒక్క విద్యు విద్యార్థి భవిష్యత్తు తన నిర్ణయాన్ని కట్టుబడి ఉద్యోగానికి సిద్ధపడేదానికి సిద్ధపడాలని కోరుతున్నాం అలాగే కృష్ణమాదిక నాయకత్వంలో అడుగుదాలు నడిచేదానికి ప్రతి ఒక్కరూ పాల్గొనవలసింది తెలియజేస్తూ ఈరోజు ఈ రాపూర్ సమావేశానికి ముఖ్య కారణం ఎంఆర్పిఎస్ కృష్ణమాదిక నాయకత్వంలో గతంలో పనిచేసిన గోవింద రంగయ్యనే వ్యక్తి ఇప్పుడు కృష్ణమాదిక నాయకత్వంలో పనిచేయడం లేదు ఈ విషయాన్ని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి సూరూపా వాసుదేవరావు మాదిరిగా ఆధీనంలో ఆయనకి గోవింద్ రంగయ్యకి ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ నాయకత్వానికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ఈ రాపూర్ మండలంలో మాదిగలకి అందరికీ తెలియజేస్తూ ఈ కృష్ణమాదిగ నాయకత్వంలో నో పాల నుంచి పనిచేస్తున్న చింతకొండ అంకయ్య ఈ ఎంగడిగిరి నియోజకవర్గం నుంచి విడిపోయిన ఈ మూడు మండలాలకు ఇన్ఛార్జ్గా ఎవరుస్తున్నాడు కాబట్టి ఈ మాదిగ యువకులు పెద్దలు గౌరవించి అర్థం చేసుకొని ఇక్కడి నుంచి నాయకత్వంలో పనిచేసే చింతపు అంకయ్యకి ఆయన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఆయన సహకరించాలని కోరుతూ అలాగే ఈ మనలలో ఉన్న అధికారులు కూడా మేము వినపం చేస్తున్నాం కృష్ణమాదిక నాయకత్వం తరఫున ప్రతి ఒక్కరూ గుర్తించండి అలాగే ఈ యొక్క ఎంఆర్పిఎస్ అని పేరు చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్న ఈ గోవింద రంగయ్యకి ఈ కృష్ణమాధ నాయకత్వానికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ప్రతిదారా గుర్తించండి ఆలోచించండి ఇక నుంచి ఈ మూడు మండలాల ఇన్ఛార్జిగా చిత్తుకుంట అంకయ్య గారు ఎవరిస్తారు కాబట్టి ఆయన గౌరవిస్తూ ఆయన కార్యక్రమాలకి మీరు ప్రతి ఒక్కరు భాగస్వామి కావాలని తెలియజేస్తూ అలాగే ఉన్నత అధికారులు కూడా ఒకసారి గమనించి కృష్ణ మాదిరి నాయకత్వంలో పనిచేసే సిద్ధకుంట అంకయ్య ఏ యొక్క దళితులకి మాదిగులకి ఏదైనా సమస్య వచ్చి మీ దగ్గరకు వస్తే వెంటనే పనిచేయాలని ఆయన ఆదాయంలో ఇక నుంచి ఈ మూడు మండలాల మాదిగులు ఆయనకి చేయొచ్చుగా నిలబడాలని తెలియజేస్తూ